రెండు సంవత్సరాలకు ఒక సినిమా చేయడమే స్టార్ హీరోలు భారంగా ఫీల్ అవుతున్న ట్రెండ్ చూస్తున్నాం. దానికి రకరకాల కారణాలుండొచ్చు, కానీ ఇలా వేగం తగ్గిపోవడం పరిశ్రమకు ఎంత మాత్రం మంచిది కాదని గుర్తిస్తున్న వాళ్ళు చాలా తక్కువ. ఇటు రవితేజ, నాని లాంటి వాళ్ళు కొంచెం మెరుగ్గా ఉన్నా ఒకరికి దక్కిన సక్సెస్ రేట్ మరొకరికి అందుకోలేకపోతున్నారు. అయితే ధనుష్ మాత్రం మల్టీ లాంగ్వేజ్ ప్లానింగ్తో ఒకే భాషకు కట్టుబడకుండా విజయాలు సాధిస్తున్న వైనం నిజంగా స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ఎక్కడ ఏ కంటెంట్ ఎక్కువ చూస్తారో గుర్తించి దానికి అనుగుణంగా వ్యాపారం చేసుకోవడం తన సక్సెస్ ఫార్ములా. అదెలాగో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఆర్టిస్ట్గా ధనుష్ ఈ ఏడాది మూడు సినిమాల్లో కనిపించాడు. శేఖర్ కమ్ముల కుబేరా తెలుగులో మంచి లాభాలనే కట్టేసింది. ఇక నాగార్జున ఉన్నప్పటికీ మన ఆడియన్స్ ధనుష్కి ఎక్కువ ఓట్లేసేశారు. కానీ కుబేరా తమిళంలో సూపర్ ఫ్లాప్ అయ్యింది. శేఖర్ కమ్ముల నెరేషన్ అక్కడ నేటివిటీకి సూట్ కాకపోవడమే కారణం. ఇక కమర్షియల్గా పెద్ద స్కేల్ అందుకోలేకపోయినా కుబేరా ఫలితం ఇదే బ్యానర్ నుంచి మరో శేఖర్ కమ్ముల సినిమాకు రంగం సిద్ధం చేసింది. ఇక ఇడ్లీ కొట్టు తెలుగులో డిజాస్టర్, కానీ తమిళ్ ఆడియన్స్ ఓ మోస్తరుగా చూసి అబవ్ యావరేజ్ పైన నిలబెట్టేశారు. ఇక నిర్మాత సేఫ్ అయిపోయారు. ఇడ్లీ కొట్టు ఇక్కడ ఫెయిల్ అవ్వడానికి కారణం ఉంది. స్లోగా నడిచే డ్రామా, రిపీట్ ఎమోషన్స్ మన ప్రేక్షకులకు కనెక్ట్ కాలేదు. కానీ ఇలాంటివి బాగా అలవాటున్న కోలీవుడ్ జనాలు దాన్ని అంగీకరించి ఆదరణ చూపించారు. ఇక ఫలితంగా ప్రొడ్యూసర్కు కాసులు మిగిలాయి. ఓటీటీ హక్కులు నెట్ఫ్లిక్స్ మంచి రేట్కు తీసుకుంటే వ్యూవర్షిప్లో pawan kalyan ఓజీని దాటిపోవడం గమనార్హం. ఇడ్లీ కొట్టుకు దర్శకుడు ధనుష్ కావడం అసలు విశేషం. ఇక తాజాగా బాలీవుడ్లో తన కొత్త మూవీ తేరే ఇష్క్ మే రిలీజ్ అయి రెండు వారంలోకి అడుగు పెట్టకముందే ఎనభై కోట్ల గ్రాస్ దాటేసింది. తెలుగు, తమిళంలో అమర కావ్యంగా రిలీజ్ అయిన తేరే ఇష్క్ మే ఊహించినట్టే దక్షిణాదిలో ఫ్లాప్ అయింది. ఇక దర్శకుడు ఆనంద్ ఎల్ రాయ్ తీసింది నార్త్ ఆడియన్స్ కోసమే కాబట్టి వాళ్లను మెప్పించడంలో సక్సెస్ అయ్యారు. ధనుష్ ఇంటెన్స్ పర్ఫార్మెన్స్, ఏఆర్ రెహమాన్ సంగీతం, కృతి సనన్ పాత్ర యువతను ఆకట్టుకుంటున్నాయి. రణ్వీర్ సింగ్ కొత్తగా రిలీజ్ చేసుకున్న దురంధర్ వచ్చినప్పటికీ తేరే ఇష్క్ మే నెంబర్లు తగ్గకపోవడం గమనార్హం. గతంలో రాంజనా లాంటి సూపర్ హిట్ మూవీస్ చేసిన ధనుష్ ఉత్తరాది జనాలకు సుపరిచితుడే, అందుకే వేగంగా కనెక్ట్ అవుతున్నాడు. ఇలా ఒకే భాషకు కట్టుబడకుండా ధనుష్ చేసిన ప్రయోగాలు మంచి ఫలితాలనిస్తున్నాయి. పాన్ ఇండియా ఉచ్చులో పడి సినిమాలను బాగా ఆలస్యం చేస్తున్న స్టార్ల కంటే ధనుష్ ఒక మెట్టు ముందే ఉండడం మెచ్చుకోవాల్సిన విషయం. హీరోగా మూడు సినిమాలతో పాటు దర్శకుడిగా మరో మూడు జాబిలమ్మ నీకు అంత కోపమాతో ఇంకో డీసెంట్ హిట్ ఖాతాలో వేసుకున్న ధనుష్ ఇంత బిజీ స్కెడ్యూల్లో ప్లానింగ్ ఎలా మిస్ అవ్వకుండా చూసుకుంటున్నాడో ఏదైనా టిప్స్ చెబితే చాలా బెటర్. అన్ని భాషల్లో క్రమం తప్పకుండా మార్కెట్ని కాపాడుకుంటూ రావడం అంటే ఆషామాషి కాదు.